హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు ఒక స్నాక్ రెసిపీ పప్పు చేగోడీలని ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలు స్కూల్ నుండి వచ్చే లోపల అప్పటికప్పుడు ఒక పది నిమిషాలు ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, క్వాంటిటీని బట్టి తొందరగా అయిపోతుంది. పిండి కలుపుకొని వెంటనే వీటిని చేగోడీలా చేసేసుకుంటే వెంటనే స్నాక్ రెసిపీ లాగా కిడ్స్కి అయితే రెడీ చేసి పెట్టచ్చు. స్కూల్ నుండి రాగానే మమ్మీ ఈరోజు స్నాక్స్ ఏం చేస్తావని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని నేను అప్పటికప్పుడు బియ్యపిండి మైదా పిండితో కూడా చేస్తున్నాను. ఎక్కువగా ఈ పప్పు చేగోడీలు ఇలాంటివన్నీ బియ్య పిండితోనే చేస్తుంటారు. నేను మైదా పిండిని కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం గుల్లగా చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టుకుంటే చేగోడీలు వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చేగోడీలు చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చాయో. బటర్ ఉంటే చేగోడీలు యాడ్ చేసుకుంటే చాలా గుల్లగా వస్తాయి. నేను ఇక్కడ నెయ్యితోటి చేస్తున్నాను. పచ్చిశనగపప్పుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. త్రీ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకోవాలి, తెల్ల నువ్వులు. ఈ బౌల్ తోటి నేను పిండిని తీసుకుంటున్నాను. ఒక బౌల్ బియ్య పిండిని తీసుకోవాలి. దీంట్లో సగం మైదాని తీసుకోవాలి. స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత రెండు బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎన్ని బౌల్స్ అయితే పిండి తీసుకుంటున్నామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. కరెక్ట్గా అప్పుడు పిండి వాటర్ సరిపోతుంది. కలిపినప్పుడు ఒక స్పూను వామ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మూడు స్పూన్లు నువ్వులని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కలర్ కోసం కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. చేగోడీలు మరీ ఎర్రగా కనబడాలి అంటే కొంచెం కలర్ యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేయటం లేదు. ఇందులోని బటర్ కానీ నెయ్యి కానీ చాలా ఎక్కువ యాడ్ చేసుకుంటే గుల్ల గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి చేగోడీలు. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపెట్టుకున్న బియ్యపిండి మైదా పిండిని రెండింటిని కలిపి యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ కరెక్ట్గా యాడ్ చేసుకుంటే కలుపుకున్న పిండి అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పిండి అంతా ఒకసారి బాగా కలిసేలాగా ముద్దలా చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. చేగోడీలు చేయడానికి చాలా బాగా వస్తాయి. పిండి వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి.
ఫుడ్ కలర్ వేయడం వల్ల చేగోడీలు కలర్ఫుల్గా ఉంటాయి రెడ్ కలర్లోని. ఇలా వేడిగా ఉన్నప్పుడు పిండి కలపడం కొంచెం కష్టం అనుకుంటే ఒక క్లాత్తోనైనా కలుపుకోవచ్చు. నేను ఇలా గరిటెతోనే, చెక్క గరిటెతోనే కలిపేసాను కాబట్టి ఈజీగా ఉంది. తర్వాత కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని పిండి ముద్దలాగా చేసి పెట్టాలి. అప్పుడు పిండి ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. చేగోడీలు చేయడానికి చాలా బాగా వస్తాయి. ఇలా కాలుతున్నప్పుడు చెక్క గరిటెతోటి ఇలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. ఈ విధంగా పిండి కలుపుకోవడము, చేగోడీలు చేసుకుని రెడీగా పెట్టుకోవడమే టైం తీసుకుంటుంది. వాటిని వేయించుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని పిండిని అంత ఇలాగా కలుపుకుని ఇలా వేడిగా ఉన్నప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. పిండి చల్లారిపోకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. వేడివేడిగా ఉంటుంది లోపల పిండి. పిండి కానీ ఆరిపోతే చేగోడీలు చేసుకోవడానికి సరిగా రావు. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని ఒక టిష్యూ పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ ఇలా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చేగోడీలు వేయించుకోవడానికి మునిగేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే చేగోడీలు మనం ఎలా చేసుకుంటే అలా వస్తాయి, విరిగిపోకుండా. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చేగోడీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కొక్క పిండి ముద్దని ఇలాగా సన్నగా రోల్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసుకుని పప్పును అద్దుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న శనగపప్పుని ఇలాగ వేసుకుని రోల్ చేసుకోవాలి. అప్పుడు పప్పులు అనేవి పిండికి బాగా అంటుకుంటాయి. తర్వాత రౌండ్ చుట్టేసుకోవడమే, విడిపోకుండా చేగోడీలు. ఈ విధంగా చేగోడీలు అన్నింటినీ ఒకేసారి చేసి పెట్టుకుంటే వేయించుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇలాగ చేగోడీలు అన్నిటిని ఒకేసారి చేసుకుని వేయించుకోవాలి.
ఇలాగ పిండి వేడిగా ఉండడం వల్ల చేగోడీలు మనం చేసుకున్నట్లు వస్తాయి. నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. సైజుని బట్టి చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, ఇలాగ మీడియం సైజు అయితే చేసి పెడుతున్నాను. బయట షాప్లో కూడా పప్పు చేగోడీలు ఈ సైజులోనే ఉంటాయి. ఈ సైజు అయితే తినడానికి బాగుంటాయి. మరీ పెద్ద పెద్దగా చేసుకున్న వేయించడానికి టైం ఎక్కువ పడుతుంది. లోపల ఉడకదు కూడా సరిగా, పచ్చి పచ్చిగా ఉంటుంది లోపల పిండి. సాఫ్ట్గా ఉంటాయి చేగోడీలు. చేగోడీలు క్రిస్పీగా గుల్లగా కరకరలాడుతూ ఉంటే చాలా బాగుంటాయి. మైదా పిండి కూడా వేసాం కదా, ఎలా ఉంటాయి అనుకుంటారు, చాలా బాగా వస్తాయి. బియ్య పిండి చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలాగ బియ్య పిండి వేసుకొని ఒక కప్పు, హాఫ్ కప్పు మైదా పిండి వేసుకుని చేసుకోండి. చేగోడీలు గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ హీట్ అయినాక మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ చేగోడీలను ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒకేసారి కలపకూడదు. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత వీటిని కలుపుకోవాలి, లేదంటే చేగోడీలు విడిపోతాయి. తర్వాత వాటికొని పప్పు కూడా ఊడొచ్చేస్తుంటాయి ఒక్కొక్కసారి. ఇలాగా కొంచెం పైకి వచ్చిన తర్వాత అప్పుడు కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒకసారి బాగా కాలిన తర్వాత కొంచెం ఫ్లేమ్ పెంచుకొని చేగోడీలను వేయించుకుంటే క్రిస్పీగా చాలా రోజుల పాటు వీటిని స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటాయి. చేగోడీలు చూసారా, మంచి కలర్లోని ఎంత బాగా ఫ్రై అయ్యో. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుని తీసేసుకోవాలి. ఈ విధంగా చేగోడీలన్నిటినీ ముందుగా ప్రిపేర్ చేసుకుని వేయించుకోవాలి. అంతే రెండు పప్పులు చేగోడీలను ఎలా చేసుకోవాలో చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. స్కూల్కి కూడా పెట్టచ్చు. ఇండియాలో ఈ పప్పు చేగోడీలు ఎక్కడైనా దొరుకుతాయి. Bangkok లో పప్పు చేగోడీలు తినాలనుకుంటే ఇలా ఇంట్లోనే చేసుకోవాలి, ఎక్కడా దొరకవు. ఈ చేగోడీలు ఇలాంటివి చేసుకోవడానికి రైస్ ఫ్లోరే కావాలి కాబట్టి నేను ఇండియా నుండి వచ్చినప్పుడు తీసుకొస్తాను. దాన్ని ఇలా స్టోర్ చేసుకుని అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ అవి చేస్తూ ఉంటాను. థాయ్ రైస్ ఫ్లోర్ దొరుకుతుంది కానీ ఇలాంటివి చేయలేము, చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, చేసినప్పుడు ఇలాగ రావు.
చేగోడీలు వేగిన వెంటనే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. చల్లారిన తర్వాత గట్టి పడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇవి వేయించడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి. చేగోడీలన్నిటినీ ఈ విధంగా వేయించేసుకొని ఈ కలర్లో అయితే కరెక్ట్గా వేయించుకున్నట్టే. సౌండ్ చూసారా? చేగోడీలు సౌండ్ చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వేగాయో. ఈ విధంగా వేయించుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి చేగోడీలు. మన తెలుగువారి ఓల్డ్ రెసిపీ పప్పు చేగోడీలని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఏ పండగలకైనా ఎక్కువగా చేగోడీలు కూడా చేస్తూ ఉంటారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. చేగోడీలు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంకా మొత్తం తినేస్తారు, వాళ్ళకంతా నచ్చేస్తాయి. కిడ్స్కి ఇలాంటి హాట్ రెసిపీస్ చాలా ఇష్టం. స్వీట్స్ కన్నా హాట్ ఎక్కువ తింటారు. వాళ్ళ కోసమే నేను ఎక్కువ హాట్ ఫుడ్ చేస్తుంటాను. నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.